ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో వృశ్చిక రాశి వారికి నవంబర్ చివరి వారము అంటే నవంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు వారఫలానికి స్వాగతము. వృశ్చిక రాశి వారికి ఈ వారము విమర్శలు, దూషణలు ఉన్నప్పటికీ నిర్భీతిగా భయం లేకుండా వ్యవహరిస్తారు. స్థిరాదాయం కూడా కాస్త తగ్గే సూచనలు కనబడుతున్నాయి. వివేకం వివేకంతో వ్యవహరించవలసిన అవసరం ఉంది. రహస్య చర్చలు ఫలిస్తాయి. అవివాహితులకు శుభవార్త అందుకుంటారు. మీరు కాస్త మాటల్లో అదుపు తప్పే సూచనలు కూడా కనబడుతున్నాయి. ఆడంబరాలకు వెళ్లకుండా ఉండడము ఈ వారము మీకు మంచిది. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తోబుట్టువుల సహచర్యలతో శుభకార్య నిర్వహణలు, చర్చలు పూర్తిగా ఫలిస్తుంది. జాయింట్ వ్యాపారాలలో పురోగతి కనబడుతుంది. రాజీ ప్రక్రియలు లాభిస్తాయి. రాబడి అధికమవుతుంది. దూర ప్రయాణాలలో వాహన నడిపే వాళ్ళు కాస్త జాగ్రత్త అవసరము. శనివారము రుణము చేయకండి. శుక్రవారము న్యాయ ఉద్యోగ అంశాలకై ప్రాధాన్యత ఇవ్వడము మీకు మంచిది. వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి, మీకు మంచి ఫలితాలు కలుగుతుంది. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం. ఇది వృశ్చిక రాశి వారికి ఈ Vaara Phalalu. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.